నమస్కారం. శ్రీకాకుళం జిల్లా రణస్థలం మండలం కొచ్చేల సర్పంచ్ను, అలాగే రణస్థలం మండలం జనసేన పార్టీ ఇన్ఛార్జిను బసవ గోవిందరెడ్డి. మరి ఎచ్చెర్ల నియోజకవర్గం టికెట్ ఎన్ఆర్కి రావడం అందరికీ సంతోషమే. మొదటగా జనసేన పార్టీ తరఫున మేమే welcome చెప్పడం జరిగింది. అలాగే కలిసిట్టప్పటి వర్గమని, కళ్యాణకట్రావు వర్గమని కొన్ని రోజులు లేట్ అయినా రావడం జరిగింది. వాళ్ళు welcome చెప్పారు, సంతోషమే. అయితే ఫస్ట్ అనుకున్న ఒకలా ఒకలాగా ఉంది, ఇప్పుడు ఒకలాగా ఉంది. ప్రతి ఒక్క జన సైనికుడు కూడా మా నాయకుడు మాట కట్టుబడి ఎవరు కూడా అద్దు దాటి ప్రవర్తించలేదు, అందరూ స్టడీగా ఉన్నారు. అలాగే టీడీపీ నుంచి కూడా ఓకే, అందరూ బాగానే ఉన్నారు. ఈ నియోజకవర్గంలో ఎన్ఆర్ గెలిపిద్దామని అందరూ పొట్టు మీద ఉన్నాం, అంతా బాగుంది. కానీ ఎమ్మెల్యే ఎన్ఆర్ ఏ గ్రామంలో వెళ్ళా, ఏ మండలంలో తిరిగినా జనసేన పార్టీ నుంచి మండల అధ్యక్షులకి ఇన్ఫామ్ లేదు, రూట్ మ్యాప్లో వాళ్ళకి చెప్పడం లేదు. ఓన్లీ టీడీపీ నుంచి నాలుగు మండల అధ్యక్షులు డిసైడ్ చేసి రూట్ మ్యాప్ చెప్తే ఆ గ్రామం వెళ్తున్నారు. ఆ గ్రామంలో జనసేన పార్టీ నుంచి ఏ ఎవరిని కూడా గుర్తించడం లేదు. అక్కడ ఎంపీటీసీలుగా సర్పంచ్లుగా గతంలో చేసి ఉన్నారు, అలాంటి వాళ్ళు కూడా గుర్తించడం లేదు. అక్కడ టీడీపీ వాళ్ళు మాత్రమే అక్కడ నాయకత్వం చేస్తున్నారు, టీడీపీ వాళ్ళు మాత్రమే సమస్యలు చెప్తున్నారు. మా జనసేన పార్టీ కుర్రవాడు అక్కడ నాయకత్వం చేసినా ఆయన గుర్తించలో పడు పోవడం వల్ల అక్కడ ఇబ్బంది పడడం జరుగుతుంది. అలాగే నాలుగు మండలాల నుంచి ఇన్ఛార్జీలు కూడా చాలా తప్పు, మీ నలుగురిది ఇన్ఛార్జీలు కూడా. ఈరోజు నాలుగు మండలాల నుంచి ఒకసారి ఒకసారి ఆలోచించండి. గతంలో మీ జడ్పీటీసీలుగా పోటీ చేస్తే జనసేన పార్టీకి సుమారు ఇరవై రెండు వేల ఓట్లు పడ్డాయి. గతంలో మేము ప్రతి గ్రామంలో అంటే కూడా మీరు ఎంపీటీసీలుగా డ్రాప్ అయిపోతే నాలుగు మండలాల నుంచి మేము పోటీలు చేసాం జనసేన పార్టీ తరఫున. తొమ్మిది వందల నుంచి ఏడు వందల నుంచి ఐదు వందల నుంచి ప్రతి ఒక్కటి కూడా పోటీలు చేసుకుంటూ మేము దగ్గర దగ్గరికి వైసీపీ వాళ్ళతో పోరాడాం. అలాగని మిమ్మల్ని మేము తక్కువ చేయం, మీ కమిట్మెంట్ మీరు మీరు ఎందుకు పోటీ చేసారా లేదో మాకు అనవసరం. అయితే మీ జనసేన పార్టీ అనేది వైసీపీ పార్టీకి వ్యతిరేకంగా, టీడీపీ పార్టీకి వ్యతిరేకంగా మేము ఒక ఏర్పాటు జనసేన పార్టీ పికప్ చేసుకోవడం జరిగింది. మాకు ఇన్ఛార్జి విశాఖసేన, అతను ఎన్ని డబ్బులు ఖర్చు పెట్టినా మా నాయకుడి పిలుపు మేరకు కామ్గా ఉన్నాడు. మమ్మల్ని కూడా పార్టీకి కష్టపడమని చెప్పాడు. మేము కూడా గ్రామ స్థాయిలో మమ్మల్ని నమ్ముకున్న వాళ్ళకి, పార్టీ నమ్ముకున్న వాళ్ళకి కష్టపడండి అని చెప్పాం. అయితే రూట్ మ్యాప్ విషయంలోనే నలుగురు మండల అధ్యక్షులు కూడా మాకు ఇన్ఫార్మ్ చేయడం లేదు. టీడీపీ నాయకులు అరగంటలో డిసైడ్ చేస్తే ఎన్ఆర్ దానికి ఓకే చెప్తున్నారు. అలాగే ఈ రణస్థలం మండలమే చూసుకుంటే సుమారు కొచ్చాలు చూసుకున్న జనసేన పార్టీ ఉంది గట్టిగా, నువ్వా నేనన్నట్టు టీడీపీతో. అలాగే జీరిపాలెం చూసుకున్న జనసేన పార్టీ గట్టిగా ఉంది. అలాగే కొవ్వ అలివల్ చూసుకున్న టీడీపీ మీద బెస్ట్గా ఎక్కువగా ఉంది. అలాగే కొవ్వాడ చూసుకున్న ఈక్వాలిటీ ఉంది. అలాగే ఎన్జీఆర్ పంచాయతీని చూసుకున్న చేపల మెంటాడ నువ్వా నేనేనట్టు ఉంది. అలాగే ప్రతి పంచాయతీలో కూడా మాకు మూడు వందల నుంచి వెయ్యి ఓట్ల వరకు కూడా ఇరవై ఇరవై ముప్పై నాలుగు పంచాయతీల్లో రణస్థలం మండలంలో ఉండడం జరిగింది. అలాగే నాలుగు మండలాల నుంచి ప్రతి గ్రామంలో కూడా జనసేన నాయకులు ఉన్నారు, ఒక టీం ఉంది. ఆ టీంకి అర్జున్ భూపతి గారు కష్టపడ్డారు. అలాగే బల్లా జనన్ కూడా ఇప్పుడు మీ కోసం తిరుగుతున్నారు. అలాగే మా నాయకుడు కూడా ఎన్నో డబ్బులు ఖర్చు పెట్టుకుంటూ ప్రజల్లోకి వెళ్ళి ఎన్నో బోర్లు వేసి ఎంతోమంది ఉద్యోగ ఉద్రేకం తెలియపరుస్తూ జనసేన పార్టీ తరఫున పవన్ కళ్యాణ్ గారు ఇక్కడ మీటింగ్ పెట్టి సుమారు మూడు కోట్లు ఖర్చు పెట్టి ఎంతోమందికి ఒక ఒక యూనిటీ తెచ్చారు. జనసేన పార్టీ పికప్ చేశారు. మాకు సుమారు నలభై వేల ఓట్లు ముప్పై ఐదు వేల ఓట్లు కన్ఫామ్గా ఉన్నవి. అయినా మేము ఏ రోజు కూడా మేము మా నాయకుడి పిలుపు మేరకు అన్నిటికీ తగ్గి గౌరవంగా పోతున్నాం. ఈరోజు ఎన్ఈఆర్ గారు కొన్ని కోట్ల రూపాయలు ఖర్చు పెడుతున్నారు, అతనికి అన్యాయం చేయకూడదు, ఎలాగా ఎలాగా ఎలాగని మేము కూడా ఆలోచించుకుంటూ వెళ్తున్నాం. టీడీపీ అధ్యక్షులవని, గ్రామంలో టీడీపీ నాయకులవని, మీరెవరు మా జనసేన పార్టీని శాసించడానికి, మీరెవరు మాకు ఆర్డర్లు వేయడానికి? మా పార్టీకి ఇన్ఛార్జ్ ఉన్నారు, మా పార్టీకి మండల ఇన్ఛార్జీలు ఉన్నారు, మా పార్టీకి ప్రతి గ్రామంలో నా జనసేన పార్టీ నాయకత్వం చేసిన వాళ్ళు ఉన్నారు. ఏ గ్రామంలో మీరు వెళ్ళా ఇప్పుడు ఆ పావు గంటకి ఒక శ్యామ్ ఉన్నారు మా నియోజకవర్గంలో, వంటి మరి మండలం మా మండలం రణస్థలం మండలం శ్యామ్ ఉన్నారు. అతను ఆ గ్రామంలో సర్పంచ్గా ఎంపీటీసీ గెలిచారో గెలలేదు నాకు అనవసరం. ఇతను టీడీపీకి ఇన్ఛార్జి, నేను జనసేన పార్టీకి ఇన్ఛార్జి. రూట్ మ్యాప్ అరగంటలో పావు గంటలో డిసైడ్ చేసేస్తారు, పన్నెండు పన్నెండు ఊరు అనేసి. ఎన్ఐఆర్ గారు సరే అనేస్తారు, ఎందుకంటే అతనికి ఎవరు కాదంటే ఏమో ఇబ్బంది అవుద్ది అనేసి. అయ్యా టీడీపీ నా ఇన్ఛార్జి గారు, ఇక్కడ జనసేన పార్టీ ఇన్ఛార్జి కూడా ఉన్నారు, మీకు చెప్పవలసిన ధర్మం మీకు ఉంది. మీరు చెప్పరు, మీ కమిట్మెంట్ మీది అనుకుంటే మా కమిట్మెంట్ మాకు ఉంటుంది. నేను ఎన్ఐఆర్ గారికి, అలాగే ఎన్ఐఆర్ గారు భార్య గారికి, అలాగే ఎన్ఐఆర్ గారు అబ్బాయి గారికి చాలాసార్లు కొవ్వాడ రండి, అలివలస రండి, కొచ్చాలు రండి, ప్రతి మండలం ఈ మండలంలో ప్రతి పంచాయతీ రండి, నేను దగ్గరుండి పరిచయం జనసేన పార్టీని పరిచయం చేస్తాను, ప్రతి గ్రామం తీసుకెళ్తాను, ఒక వ్యతిరేకంగా అందరు జనాభాలు అందరు ముందుకు రప్పిస్తానని చెప్తే ఏ రోజు కూడా టీడీపీ రోడ్ మ్యాప్ లేనిది మీరు రావడం లేదు. ఈరోజు పోయింది మేము కాదండి, మా నాయకుడి మాట, అలాగే జనసేన మాట, అలాగే టీడీపీ మాట, ముగ్గురుము పోతాం. కొన్ని కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి మీరు ఇబ్బంది పడతారు. మిమ్మల్ని ఇబ్బంది పెట్టకూడదని నేను రిక్వెస్ట్ చేస్తాను. శ్యామ్ ఎవరండి, టీడీపీ నాయకులు ఎవరండి మమ్మల్ని శాసించడానికి? వాళ్ళ పార్టీ చంద్రబాబు నాయుడు సీఎం అవ్వాలని వాళ్ళు ఓట్లు వేయండి. మా నాయకుడు పవన్ కళ్యాణ్ రాష్ట్రానికి బాగుపడాలి, బాగుండాలని ఒక మిత్రపక్షం ఓట్లు వేయండి, మేము దానికి కట్టుబడి ఉన్నాం. మీరెవరండి మమ్మల్ని శాసించేసి మమ్మల్ని రూట్ మ్యాప్లకు సంబంధం లేకుండా చూస్తారు, విలేజ్లు అంట మీరే పెద్ద రకాలు చేస్తారు, మీరే డబ్బులు ఖర్చు పెడతారు, మీరే డబ్బులు తీసుకుంటారు. నాక నా నా వరకు వస్తేప్పటికి నిన్న రణస్థలం మండలంలో అన్ని పంచాయతీలు పిలిపించి పది నుంచి ఇరవై వేలు వరకు ఇచ్చి అందరూ ఇంటింటికి వెళ్ళి డోర్ టు డోర్ వెళ్ళి ప్రసారం చేయండి అని చెప్పి ప్రతి పంచాయతీలు పిలిపించేసి నేను చేయవలసింది ఏదో నేను చేశాను.
జనసేన పార్టీని అంత తక్కువగా చూడడము తప్పే, ఇప్పుడు రూట్ మ్యాప్లో మా మినమ ఎలమలు చేయకపోవడము తప్పే. ఆ గ్రామంలో వాళ్ళు టీడీపీ నాయకులే మాట్లాడుతుంటే జనసేన పార్టీ వాళ్ళతో మాట్లాడించడం లేదు, అది చాలా తప్పు. అన్నయ్య ఎన్ఈఆర్ గారు, నువ్వు సొంత నా బెదర్నాటు అమ్మలాగా అమ్మ అమ్మలాగా వదిన అన్నం పెట్టింది, మీ అన్నం తినే రుణం నేను తీర్చుకోవాలి. అందులో నేను మిమ్మల్ని నేను తప్పుగా లేకపోతే కిరణ్కి బెస్ట్గా నేను మాట్లాడను. నాకు ఎప్పుడు మా నాయకుడు జనసేన పార్టీ నాయకుడు మాట, అలాగని నేను కూడా క్రమశిక్షణగా వెళ్తాను. అయితే ఇక్కడ ఉన్న సిస్టమ్ అయితే రణస్థలం మండలం కాదు, నాలుగు మండలం కూడా సిస్టమ్ బాగలేదు. జనసేన పార్టీ కార్యకర్తలు అలాగే జన సైనికులు అలాగే ఏరమైళ్ళు అందరూ బాధపడుతున్నారు. టీడీపీ టికెటా లేకపోతే బీజేపీ టికెటా, జనసేన పొజిషన్ ఏంటి, రేపొద్దున అతను గెలిచాక గ్రామంలో మా పొజిషన్ అనేసి అందరూ కన్ఫ్యూజ్లో ఉన్నారు. అయితే మీరు హండ్రెడ్ పర్సెంట్ గెలుస్తారు. టీడీపీ మాట కాదన్నా మా మాట కూడా తీసుకోవాలి, దయచేసి రిక్వెస్ట్ అన్న, అంతకంటే ఇంకేం చెప్పను. టీడీపీ నాయకత్వం టీడీపీకి గౌరవించుకోండి.